హాయ్ చెప్పండి అమ్మా.
Hi friends. Hi friends.
అబ్బా ఓ
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హాయ్ చెప్పత్తమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, పని మీద ఉన్నా నేను.
పూరీలు అయితే చేస్తున్నాను ఈరోజు మా ఇంట్లో టిఫిన్ పూరి.
తొందరగా కాలుతాను, తొందరగా కాలుతాను.
నూనె బాగా వేడైంది. ఇక పిల్లలకు కూడా స్కూల్ టైం అయింది ఫ్రెండ్స్. ఇక తొందర తొందర అయితే పూరీలు చేసి ఇక పెట్టాలన్నమాట.
నువ్వు కూడా దింపు. ఫ్లవర్ని, పెద్ద ఫ్లవర్ని దింపుతా ఒకసారి నీకు. దూరం నుంచి దింపుతా మంచిగా.
పొంగిందా?
డాడీ
ఏం చేస్తారమ్మ మీరు?
ఫోటోలు
డైరీ దీపో,
ఫోటోలు దిగుతాను.
ఇది దింపిన నేను.
హోంవర్క్ కంప్లీట్ అయిందా?
డైరీ డైరీ
ఆ?
హోంవర్క్ అయిపోయింది, డైరీ సైన్.
ఆ, అదే అట్లా మర్చిపోవాలి. ఓ రిచ్చమ్మ, ఫోటోలు తీసిన కాడికి చాలు, ఇటు చూడు.
ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అందులో పెట్టుకున్నారా? కంబాక్స్లా కట్టడమే రావట్లే, మరి ఎట్లా కడతామో ఏమో.
వచ్చింది. నాకు వచ్చింది.
వాళ్ళకి పెట్టేస్తాం ఇక, టైం అవుతుంది. నేను తీస్తుంది. ఇంకా ఒక గిన్నెను ఒక ప్లేట్, పైన ఉన్న ప్లేట్లు అనుకో.
ఇవా
గిన్నెలలో కావాలా వాళ్ళకి, అలా పోతే తినరు.
కాలేదు ఇంకా.
అయింది.
నీ బ్యాగ్ ఎక్కడుంది? నీ బ్యాగ్ తెచ్చుకోపో డాడీ.
కింద వేద్దాం, పైన వేద్దాం.
ఫస్ట్ కొంచెం తింటా.
ఇంకా ఇక్కడ ఉంది టమాటా సూప్ వేయండి.
ఇదిగో.
అమ్ములు
డాడీ పెడతాలే, ఆడబెట్టు.
గది కూడా అది గిన్నెలలో వేయాలా? ప్లేట్లు అయితే తినకపోయారా?
ఇప్పుడే అలా అంతటి చేస్తారు.
కొంచెం కొంచెం వేయాలి, చాలు. వాళ్ళకి తెలుసుగా ఇక గిన్నెలలో వేయాలి వాళ్ళకి.
అదే
కూర్చోండి, మంచిగా కూర్చోము.
బాగుందా రిచ్ టేస్ట్?
నేను తినలేదు.
తినలేదా ఇంకా?
ఎలా ఉందో తిని చెప్పండి, సరేనా?
కాలుతానా? సూపరా?
నిన్న ఫ్రెండ్షిప్ డే చెప్పిన వాళ్ళందరికీ thank you చెప్పండి అమ్మా, thank you చెప్పండి. చాలా మంది ఫ్రెండ్షిప్ డే చెప్పారు నిన్న, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని. Thank you అండి.
అందరికీ thank you. అందరికీ thank you.
Thank you. ఏంటి మరి గ్యాస్ ఇవ్వాలన్న ఓపెనింగ్
ఈరోజు చేస్తున్నా, నెక్స్ట్ బ్లాగ్లో వస్తుంది ఫ్రెండ్స్, చూడండి.
ఏ
ఈరోజు చేస్తా. ఇక టిఫిన్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపినాక ఇక ఇంట్లో పని అయితే తొందరగా పూర్తి చేసుకొని చేస్తా. ఇక అప్పటికి ఇవాళ ఫస్ట్ శ్రావణ సోమవారం, పొద్దున్నే లేసిన అట్లానే ఇవాళ
అయిపోయినాయా?
అయిపోయినాయి. ఇక రిచు అయిపోయిందమ్మా నీది, ఇంకోటైనా?
పూరీలు తినిపోయి మంచిగా నిద్రపోరి.
నిద్ర వచ్చిందా డాడీ పూలు తింటే?
రాదా బిడ్డ నీకు?
అవునమ్మా.
నీకు రాదా? పడుకునేరు నేను అన్నానని.
ఇదేంది ఎవరు లేచింది?
నేనే.
ఇది నేను తింటలే.
చాలా రిచ్ అమ్మ నీకు. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, జాగ్రత్త ఫ్రిడ్జ్ కానకు.
అనుకుండా పోతుంది, ఒక్కటుంది.
మీద కూర్చో, దాని మీద కూర్చో.
చాలానే మూడో నాలుగో తిన్నది అంతే.
ఫోర్ తిన్నా, ఇక ఫోర్ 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 తిన్నా.
ఏనమ్మ ఇంకోటి అమ్మ బాగుందిగా.
ఫోర్ తింటాను.
కలెక్టర్ సంతకం పడతాను. ఏంటి సోంపా ఉన్నాయా మాకు?
ఆమె పేరే రాసుకుంటాను, ఆమె పేరే రాసుకుంటాను దీనిలో అయితే.
ఆమె పేరే రాస్తుంది మరి.
అంత బరువు ఉంటుంది
ఇంకా పోతా అంటే పోతా అంటే క్లాసులు పెరుగుతా అంటే ఇంకా బాగుంటుంది.
బాడీలే. నడవండి ఇక. దాన్ని కొద్దిగా అయినాక పంపిస్తామా?
నేను పోను స్కూల్కి, నేను ఎందుకు? బెల్ అవుతుంది, ఫస్ట్ బెల్.
బాయ్ చెప్పండి.
Bye friends. Bye friends. నాన్న కూడా చెప్పమని నవ్వుతా.
సరే సరే.
సైడ్ ఎమ్మటి వెళ్ళండి. ఇంక తిన్నారు, ఇక తిన్నది అరిగేదాకా గడ్డి పీకుతారా ఇక?
మరి ఎట్లున్నది ఇదంతా? నీట్గా వీస్తేనే మొలక లేకుండా వీస్తేనే తేటగా ఉంటుంది వచ్చేకాలం.
రోజు కొద్దిగా
అదంతా నున్నగా అయింది అటు సైడ్ మంచిగా, కానీ మళ్ళీ వస్తుందమ్మా ఇది.
వస్తుందిలే కానీ కాస్త నయం కదా కొద్దిగా.
ఏమన్నా పాములు అవో ఇవో రాకుండా
అట్లా గుబురు ఉంటే దాంట్లో దాచుకొని దాచుకొని వస్తుంది పాము గిట్లా.
వస్తాయి.
ఇట్లా తేటగా ఉంటేనో సరాసరిగా వెళ్ళిపోద్ది.
తులసి చెట్లు కనపడితే పీకిర్రు అనుకో, చేతులు ఇరుగుతాయి ఇద్దరికి, చెప్తాను. మొన్ననే అన్నీ పీకేసారు.
అన్నీ ఏం బీకలే. అవి కాదా, ఆడొకటి ఆడొకటి, అది బీకట్లేదులే, ఆ రెండు ఉంటాయి.
అన్నీ గుబురు అయితే అంటే అవి సాయిదాయ చెట్టుకి అంత గుబురు ఉన్నది, దాని కింది జలగొద్దా మండలు.
కింది తీయాల.
ఇంకో నాటు పెట్టుకో, తీసి వచ్చింది.
అది వద్దులే
ఏదో సైడ్ చెట్లా
తులసి చెట్టు, సైదాకు చెట్టు పెరగని ఇంకొంచెం పెద్ద పెరిగితే దాని కింద మంచం వేసుకొని పండుకోవచ్చు నీడకి ఎండాకాలం.
అదే
కింది తీసేస్తా మండలు, అంత ఉండదు కింద గుబురు.
నేను అప్పుడే తీసేస్తా అంటే వద్దన్నది. ఇగో ఇక్కడ ఒక తులసి చెట్టు ఉన్నది ఇటు సైడ్ కనుక.
అప్పుడు చిన్నగా లేదా అయ్యా మరి
ఏంటిది?
అదే సైడ్
పెద్దగా అయితే అంటే గట్టిగా వస్తాయి ఈ చెట్లు, ఇవి రావు దగ్గర.
కొంచెం దీని పచ్చగా మంచిగా ఉంటుంది.
ఇదా టమాటా చెట్టు ఉంది.
ఇదే ఉంచినవేంది ఈడ? ఎన్ని సంవత్సరాల కంచి చేస్తాను ఈ నిమ్మ చెట్టును ఒక కాయ కాయట్లేదు.
అవి కింద ఏరు పోవట్లేదు, ఏరు పోతే చెట్టు సాగుగా మించిపోతుంది.
టమాటా చెట్లు, నిమ్మకాయ చెట్లు గోడ పక్కనే మొలుస్తాయి, ఎందుకో తెలియదు. వేరే ఇంత జాగున్నది.
ఆడ గిల్లు పడ్డది.
దెబ్బ దెబ్బ పీకితే వర్షం అమ్మ ఒక అరపాకు.
అమ్మో కరివేపాకు చెట్లు, ఎన్ని కరివేపాకు చెట్లు ఉన్నది సరిపోవు, అవి పెరగవు పాలేదు ఇక అంతే ఇక. ఈ తోటకూర చెట్టు తీసి
ఏ ఉండని, అంతా పురుగు తింటాంది తోటకూర, నాకు ఉంచట్లేదు.
నీకు ఉంచట్లేదు,
ఇగో ఇది కూడా చూడు.
మందు కొనుక్కొచ్చి కొడదామా?
వద్దులే, వాళ్ళు వచ్చేలోపు మళ్ళా.
పండ్లు లేని బర్రె కనుక పడితే బతుకుతుంది గడ్డి.
మొదటి చేయి మొదటికేసి మంచిగా నూనె.
బర్రె కూడా అట్నే తింటుంది. పచ్చగా మంచిగా ఉన్న కాడ నీట్గా తినకుండా పోదు. ఆడ కొంచెం ఆడ కొంచెం ఆడ కొంచెం తినకుండా పోతుంది. నువ్వు కూడా అట్నే పీకుతాను గడ్డి.
ఏ గరక ఇదంతా మరి పీకననే అనుకున్నా కానీ ఏ ఇక అంతా కనబడతాను. గడ్డి పురుగులు వస్తూ ఉంటాయి.
ఇదేదో మందు అంటాను, ఏం మంది ఇది?
ఎట్లా బీక్తాను చూడు.
ఇదా ఇది పుండు అయితే పెట్టుకుంటే తగ్గుతుంది. అది చిన్నప్పుడు మేము పెట్టుకునేది ఇది ఫ్రెండ్స్.
చిన్నప్పుడే పెట్టుకుంటే పని చేస్తుందా?
ఎప్పుడైనా పనిచేస్తుంది. దెబ్బలు పడతాయి చెప్తాను నీకు.
చెయ్యికి అందేటట్టున్నాయి కానీ నీళ్ళు. తొందరగా కానీ తొందరగా కంప్లీట్ అయ్యి రెడీ అయ్యి కంప్లీట్ చేసుకొని రెడీ అయ్యి అది గ్యాస్ పెట్టాలి.
పిందెలను రాలుతాను ఎందుకు?
రాళ్ళతో అట్నే.
బాగా పిందెలు వేసినాయి మంచిగా. ఈసారి పిందె బాగానే ఉంటుంది. సీత జడ చెట్టు కూడా పురుగు పడుతుంది ఆకు. ఏమో చెట్టు ఒక్క పక్కకు అయిపోతుంది.
అయిపోయిందా ఊకుడు? ఊకేసినావా?
అది ఊకినా కానీ ఈ గిట్ట ఇటువైపు వరకు తీస్తే అయిపోతుంది. ఎండ బాగా కొడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పత్తమ్మా.
Bye friends.
<laughs> Bye అండి.